హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఏంది చూపిస్తుంది అనుకుంటున్నారా? బాదం పూరి అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఈజీగా ఇట్టే చేసేసుకోవచ్చండి. కొత్తగా చేసేవారు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొలతలు అయితే చెప్పేస్తున్నా. పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా ఉండే బాదం పూరి అండి. ఇదైతే చాలా బాగుంటుంది. ఎంత ఈజీగా చేసుకోవచ్చో ఒకసారి రండి చూసేస్తాము. చూడండి, ఫస్ట్ అయితే ఇలా బాదం గింజలు అయితే నానబెట్టేసుకోవాలండి. ఇది కనీసం ఒక సిక్స్ అవర్స్ నానాలండి గింజలు అయితే. మీరు మార్నింగ్ చేయాలంటే నైట్లో నానబెట్టినా సరిపోతుంది. ఇలా నానబెట్టిన గింజలను అయితే ఇలా పొట్టు తీసేసి అయితే మిక్సీకి వేసేసుకోవాలండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేనైతే మైదా పిండి అండి దీంతో అయితే చేసుకునేది. మైదా పిండి అయితే ఈ కప్పులో టూ కప్స్ తీసుకుంటున్నా. టూ కప్స్ మైదా పిండికి చూడండి కొద్దిగా ఉప్పు, సాల్ట్ అండి వేసేసుకొని నెయ్యి వేసుకొని అయితే కలిపేసుకోవాలండి. ఫస్ట్ అయితే మైదా పిండి అయితే ఫస్ట్ జల్లించుకోవాలండి, జల్లెడ తిప్పుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నీట్గా ఎలా అయితే కలిపేసుకోవాలి, బాగా కలుపుకోసుకోవాలి. పిండి అయితే మొత్తం పిండికి నెయ్యి పట్టినట్టు ఉండాలి. చూడండి, అలా అయితే బాగా కలిపేసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదండి, అదైతే బాదాం గింజలు మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, అదైతే ఎంత వేసేసుకోవాలి. వేసేసుకుని అయితే చూడండి బాగా ఇలా కలిపేసుకోవాలి. అకస్మాత్తు అది చాలలేదు అంటే మనం కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. నాకైతే అదే సరిపోయింది. ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. పైన అయితే కొద్దిగా నెయ్యి పూసేసి ప్లేట్ పెట్టి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనము దీనికైతే పాకం రెడీ చేసుకుంటాము. ఒక కప్పు మైదా పిండికి ముప్పావు ముక్కాలు కప్పు అండి. ఇప్పుడు టూ కప్స్ తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు చక్కెర, ఒకటిన్నర కప్పు వాటర్ అండి. సేమ్ మెజర్మెంట్లు కరెక్ట్గా తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. అక్కడ మనం కలిపిన పిండికి ఈ పాకం అయితే ఒకటి ఒకటిన్నర కప్పు చక్కెరకి ఒకటిన్నర కప్పు వాటర్ వేయాలండి. చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడైతే యాలక్కాయలు అయితే ఒక రెండు గిల్లు వేసేసుకోవాలి. ఇలా అయితే ఉడుకుతూ ఉందండి. మనం దీనికి ఏం ఎక్కువ పాకేం రానవసరం లేదు. జామున్ జామున్ కంటే ఇంకొంచెం ఎక్కువ రావాలంటే కొంచెం జిగటగా ఉండాలంతే. చూడండి, ఇప్పుడైతే పాకం వచ్చేసింది, సరిపోయింది. ఇప్పుడు దీని అయితే పక్కన పెట్టేసుకుందాము. ప్లేట్ మూసి పక్కనైతే పెట్టేసుకుందామండి పాకంనైతే. ఇప్పుడైతే చూడండి, మనమైతే ఇలా పెట్టుకున్నాం కదా, తట్టు మూసి పెట్టుకో ఉంటాం కదా. ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్నగా ఇలా ఉంటలు అయితే చేసేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఇలా ఉంటలు చేసుకుని ప్లేట్ అయితే మూసి పక్కన పెట్టేసుకుని ఒక్కొక్కటే అయితే మనం దుద్దుకోవాలండి. నీట్గా ఇలా క్రాకులు రాకుండా చేసుకోవాలండి.
క్రాక్లు వస్తే బాగుండవు తిరగా. కాబట్టి అలా మూత పెట్టేసుకొని ఇలానే దుద్దుకోవాలి. ఇవి దుద్దేసి కూడా దీని మీద కూడా తేమ బట్ట అయితే వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే దుద్దుకుంటూ ఉన్నాను. ఇలా అయితే పల్చగా దుద్దుకోవాలండి. మ్యాక్సిమం ఎంత పల్చగా అయితే అంత పల్చగా దుద్దుకోవాలి. చూడండి, ఇలాగైతే దుద్దేసుకొని మా దానిపైన అయితే ఆయిల్ పూసేసుకోవాలండి. పొరలు పొరలుగా రావాలంటే ఇలా ఆయిల్ పూసుకొని నీట్గా ప్రెస్ చేసుకోవాలి. లోపల గాలి లేకుండా ఇలా అయితే ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఈ ఈ షేప్తో అయితే ఇది చేసుకోవాలండి. బాదం పూరి అయితే ఈ మూడు సైడ్ల అయితే అదిమేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఒక పక్కనైతే అలా తోక తీసేసుకోవాలి. మా అన్నంకైతే ఫోర్క్తో అయితే ఇలా చేసుకోవాలండి. ఎందుకంటే జ్యూస్ పాకం పట్టడానికైతే అలా చేసి పెట్టుకొని బట్ట మూసి పెట్టుకోవాలండి. డ్రై కాకుండా ఉండాలంటే తేమ క్లాత్ బట్ట అయితే మూసి పెట్టుకొని ఒక్కొక్కటి అయితే ఇట్లా మనం నూనెలో వేసి ఎత్తుకోవాలి. ఆయిల్ అయితే వేడైన తర్వాత అయితే చూడండి, నేనైతే వేసేస్తూ ఉన్నా. నిదానంగా హై టు లో మీడియంలో పెట్టుకొని అయితే ఇవైతే వేపుకోవాలండి. హైలోనే పెట్టుకొని వేపితే కూడా తొందరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవు. కాబట్టి నిదానంగా హై టు మీడియంలో పెట్టుకొని అయితే ఇలా వేపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడైతే దీని అయితే తీసేసుకుంటున్నా. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే దీని అయితే పక్కన పెట్టుకునే అవసరం ఏం లేదు. పాకులో అయితే వేసేసుకుంటున్నా. పాకులో అయితే ఇలా వేసి ఊరికే కింద పైన ఇట్లా ఇట్లా అనేసి అట్లా అద్ది ఎత్తి పక్క పెట్టేసుకునేదండి. ఎక్కువసేపు ఏం పెట్టిన అవసరం లేదు. ఎక్కువసేపు పెడితే బాగుండవు. కొంచెం అబ్జర్వ్. ఇప్పుడు ఇది వెత్తే పక్కన పెట్టేసుకుంటూ ఉండాలి. అలానే అండి అన్నీ వేసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద రెండు వేసుకో ఉండాలి. రెండు అయితే ఇత ఉంటుంది. ఇలా ఎత్తి పెట్టుకొని ఎక్కువసేపు ఏం పెట్టకూడదండి పాకంలో. చూడండి, ఫైనల్గా అయితే అలా ఇలా అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చిన నచ్చిందని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఒకసారి మీరు కూడా ట్రై చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఓకే మరి, బాయ్.